హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Purnima Venkat. ఈరోజు నేను కొబ్బరి చారు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. నేను రెండు కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. నలుగురికి కరెక్ట్గా సరిపోతుందండి ఈ క్వాంటిటీ. సన్నగా ముక్కలు తరిగేసుకొని మిక్సీలో మిక్సీ బౌల్లో ముక్కలు వేసుకొని ఒక గ్లాసు నీళ్లు పోసి మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకున్నాక పాలు వడకట్టుకోవాలండి. పాలు చిక్కగా తీసుకోవాలండి. పల్చగా పాలు తీసుకోకూడదండి. పల్చగా తీసుకుంటే కమ్మదనం ఉండదు. పాలు చిక్కగా తీసుకోవాలండి. ఇలాగ వడగట్టుకోవాలండి పాలు. పాలు వడగట్టుకున్నాక లేత కొబ్బరికి పాలు ఎక్కువ వస్తాయండి, కమ్మదనం ఉంటుంది. అదే ముదురు కొబ్బరి అనుకోండి, పాలు కమ్మతో కమ్మదనంతో పాటు తీయగా ఉంటాయండి. ఇలాగా ఒక గిన్నెలోకి పాలు తీసుకోండి. పొయ్యి మీద పెట్టి మీరు పాలు కాగేటప్పుడు రెండు చిటికెళ్ళు సోడా ఉప్పు వెయ్యాలండి. అప్పుడు మనకి పాలు ఇరగవండి. ఎందుకంటే కొబ్బరి పాలు పొయ్యి మీద పెడితే ఇరుగుతాయి అంటారు కదా, మీరు గనక రెండు చిటికెలు సోడా ఉప్పు గనక వేస్తే పాలు ఇరగవండి. కానీ కాగినంతసేపు మనము కలుపుతూనే ఉండాలండి పాలని. ఇటుపక్క దాంట్లో కావాల్సిన మసాలా అండి, రెండు పచ్చిమిరపకాయలు, మీరు కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి, కొత్తిమీర, అల్లము, జీలకర్ర, ఉప్పు వే పసుపు వేసుకొని మిక్సీ వేసేసుకోవాలండి. ఇంక ఇదే ఫ్లేవర్ అండి దానికి. పాలు చూసారా అట్లా మరుగయ్యేటప్పుడు ఇంకా ఆపేయటమేనండి. ఆపేసాక కూడా ఒక రెండు నిమిషాలు కలపాలండి, లేకపోతే ఉండగట్టిపోద్ది పాలు. మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల నేను బెండకాయ కూర కూడా చేసుకుంటున్నానండి. బెండకాయలు కడిగేసుకొని ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే ఆ కొబ్బరి పాలు చల్లారందే మనము తాలింపు వేయకూడదండి. చల్లారాకే తాలింపు వేయాలండి, లేకపోతే పాలు ఇరుగుతాయండి. ఈ లోపల బెండకాయలు తరిగేసేసుకొని బెండకాయ ఫ్రై చేశానండి. కూర అంటే కొబ్బరి కారం వేసి చేస్తామండి. ఫ్రై కాబట్టి మామూలుగా వేయించేసాను, ఎందుకంటే లిక్విడ్ ఫుడ్ కదా, ఫ్రై అయితే బాగుంటుందని ఫ్రై చేసి గోంగూర పచ్చడి కూడా చేశానండి ఆ రోజు నేను. ఇంకా నేను అది తీయలేదు. బెండకాయ ముక్కలు సగం వేగాక ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయలు కూడా వేగాక ఇవి ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు వేయండి, అప్పుడు ముక్కకు పట్టుద్ది. అవి చిల్లులు గరిటలో తీసేసుకొని ఒక గుప్పుడు పల్లీలు కూడా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఒక బౌల్లోకి తీసేసుకొని వెల్లుల్లి కారం వేసానండి. నా దగ్గర ఎప్పుడు రెడీగా ఉంటుందండి వెల్లుల్లి కారము. నేను అప్పటికప్పుడు చెయ్యనండి, అంటే రెండు మూడు సార్లు వచ్చేటట్టు చేసుకొని పెట్టుకుంటానండి. వెల్లుల్లి కారం వేసేసుకొని ఉప్పు వేసుకొని పక్కన పెట్టేశానండి. ఇటు పక్క కొబ్బరి చారులోకి తాలింపు పెడుతున్నానండి. కొంచెం పప్పులు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది పంటికి తగిలితే. పసనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా వేగాక కొద్దిగా ఇంగు వేయండి. మనం ఇంతాక మిక్సీ వేసుకొని పెట్టుకున్నాం కదండి, అది వేసి పచ్చివాసన పోయే వరకు వేయించండి. వేగాక తాలింపు వేగ చల్లారిన తర్వాత మీరు నిమ్మకాయ పిండాలండి. వేడి మీద మాత్రం నిమ్మకాయ పిండకండి. నాకైతే హాఫ్ చెక్క నిమ్మకాయ సరిపోయిందండి. గింజ లేకుండా నిమ్మకాయని పిండేసేసుకొని కొబ్బరి చారులో కలుపుకోవటం అండి. చాలా సూపర్గా ఉంటుందండి కొబ్బరి చారు. మీరు ఇలా ట్రై చేయండి, ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో, కరెక్ట్గా వచ్చింది, కమ్మగా ఉంటాయండి. అసలు అన్నం మొత్తం తినేస్తారండి కొబ్బరి చారుతో. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. బెండకాయ ఫ్రై ఒక బౌల్లో పెట్టాను, ఒక బౌల్లో కొబ్బరి చారు. చాలా టేస్ట్గా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you for watching.